వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. మనకి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు జరిగింది. అబ్బో ఎంతో అభివృద్ధి అని మన గొప్పలు చెప్పుకోవడమే కానీ, ఆంధ్ర రాష్ట్రంలో అనకాపల్లి దగ్గర 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాడుగుల గ్రామం దగ్గరలో ఉన్నటువంటి 3600 మంది ప్రజలు ఉన్నారు. ఆ దగ్గరలో చాలా ఊళ్ళు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాలంటే చిన్న వాగు, ఆ వాగు ఎంత ఖర్చు అవుతుందండి వంతెన వేయడానికి? ఇన్ని సంవత్సరాలుగా వంతెన వేయలేదు, అధికారులు ఎవడు విన్నమాట లేదు. ఆ ఊళ్ళో వాళ్ళే కొంచెం దానికి వంతెన ఏర్పాటు చేసుకుని కర్రల వంతెన అదే నడుస్తూ ఉన్నారు పాపం వాగులు వరదలు వచ్చినప్పుడు. అలా వెళ్తూ వెళ్తూ పనికి వెళ్ళిన ఒక అమ్మాయి తిరిగి వెళ్తూ ఆ వంతెన మీద నుంచి జారిపడి సాయంత్రం పూట కనపడక పాపం నీళ్ళలో పడి చనిపోయింది. దిక్కు ముక్కు లేని ఆ కుటుంబానికి ఎవడండి దిక్కు? ఇలా దిక్కు ముక్కు లేకుండా చేస్తున్నారు ఈ అధికారులు. లక్షల లక్షలు గడించడం, లంచాలు తీసుకోవటం తప్ప. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ఎవడు ఏం పట్టించుకోడు. ప్రజల నుంచి వాళ్ళ వాళ్ళ జేబులు నింపుకుని పోవటం తప్ప ఎవడు ఏం ప్రజల నుంచి పట్టించుకున్నాడు. 77 స్వాతంత్రం, 77 ఏళ్ళు స్వాతంత్రం అయింది అని గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకుంటాం తప్ప చేసి చచ్చింది ఏమీ లేదు ప్రజలకి. ఏమిటి ఈ దేశం, ఎక్కడికి పోతున్నాం మనం? ఓ సాఫ్ట్వేర్ అయింది అయింది, ఇంత సంపాదించాం అంత సంపాదించాం గొప్పలు చెప్పుకోవడం ఎవరికాడు, ప్రజలు సహాయం చేసేది ఏమీ లేదు. ఎక్కడికి పోతున్నాం మనం? ఈ జ్ఞానం కలగజేయి భగవంతుడా అని భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటే వాడిని ప్రార్థన చేస్తున్నా. జ్ఞానం కలగజేయి భగవంతుడా, ఈ ప్రజలకి మేలు చేయి భగవంతుడా అని ప్రార్థిస్తున్నా. మీరు ప్రార్థన చేయండి, వాళ్ళ మనసులు మారి ఇప్పటికైనా చిన్న వంతెన వేసి ఆ గ్రామ ప్రజలకి ఏమైనా మంచి జరగాలని కోరుకుందాం భగవంతుణ్ణి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.